సార్, నా పేరు బాషా.
ఆ, ఆ,
నా కామెడీ చూసి నగండి, బాగా నగండి, చచ్చిపోండి.
ఆ. నగి నగి చచ్చిపోవాలా వాళ్ళు చూసి చూసి వరకు ప్రమాణ భాష చేసిన ప్రమాణ స్వీకారం ఎటుంటుందో లాస్ట్ వరకు చూడండి.
అంతే. లాస్ట్ నా హీరో చూసాను, బాగా చూడండి. లాస్ట్ నా హీరో చూడండి. నా
నవ్వు ఆపుకో నవ్వు ఆపుకోగలిగితే ట్రై చేయండి, చూద్దాం.
చేయండి, సేవ్ చేయండి.
మరి ప్రమాణ స్వీకారం సరిగా చెప్పలేదనుకో అర్ధ కేజీ మరి సంఖలో ఇడుచా ఈసారి, సరేనా? చెప్పు. భాష అనే నేను భాష అనే నేను శాసనం ద్వారా శంకరమ్మ గారు శాసనం శాసనం ద్వారా నిర్మితమైన మింగుతా కాదు నిర్మితమైన ఎవరు మింగుతావు మింగుతా కాదు భారత రాజ్యాంగం రాజ్యం కాదు రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం ఈశాన్యం కాదు విశ్వాసం చూపుతానని
భాషను భాషను చదవనదా సారసం చదవనదా మింగుతానా మింగుతా మింగుతాండే భారత రాజ్యము రాజ్యము పట్ల నిజంగా చేశాను విశ్వాసం చూపించాను చూపు చూపుని దులుకు
చూ చూపుతానని ఎవరిని చూపించాలా? భారతదేశ సార్వభౌమాధికారాన్ని పౌనిజం కాదు సార్వభౌమాధికారాన్ని
భారతదేశ భారతదేశం భారత భారతదేశం యాదవ్ భవానీ సారా
సార్వ భౌ సారా కాదు తంతర్ ప్రజలు సార్వ సారా కాదు సార్వభౌమాధికారాన్ని సమగ్రతను
సారా సారా భవంజనం భూమిని దేవుడి అంశని
సమగ్రతను సమగ్రతను కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర
బయట సభ కాపాడుతాను. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లే ముఖ్యమంత్రి రాష్ట్ర
నా కర్తవ్యాలను నా కర్తవ్యాలను శ్రద్ధతో సభ్య కాదు శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో అది అధ్యక్ష కాదు అంతఃకరణ
మాధ్యమ కార్తలను సద్యతో అధ్యక్ష అధ్యక్షుడు అంతర్గతం
శుద్ధితో శుద్ధితో నిర్వహిస్తానని నిర్వహిస్తానని భయం కానీ భయమును కాదు భయం కానీ పక్షపాతం కానీ పక్షపాతం కాదు అది చెప్తారు కాదు పక్షపాతం అంటే అది పోతుంది పెరాలసిస్ అది కాదు.
శుద్ధితో శుద్ధితో ఏదో ఏడు భయమును భయమును పశువుతాను అందుని అనుకోటి మన కాదు
పక్షపాతం పక్షపాతం కాదు పక్షపాతం కానీ పక్షపాతమే రండి రాగ ద్వేషాలు కానీ దోష అయ్యింది రాసులు దోషాలు కాదు అది రాగ ద్వేషాలు కానీ రాగి దోశ కాదు నువ్వు ఆ హోటల్లో పనిచేసి నువ్వు రాగి దోశ సమోసా దోశ ఏ పిండి దోశ ఈ కాదు రాగ ద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని శాసనాన్ని శాసనాన్ని శనాన్ని కాదు శాసనాన్ని
పశువాదం పక్షపాతం అది దాదాదేశం కాదు లాలో దోశను దేశాన్ని లేకున్నా రాజ్యాంగను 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 సాయనాన్ని సాయనాన్ని
అనుసరించి అంతకు మించి కాదు అనుసరించి
అదవంశి అదవంశి అటు ఉంచిలే.
అంతకు మించి కదా. అనుసరించి అనుభవించి యోని మూత వదులుతుంది.
అటు ఉంచిలే.
అను అనుసరించి ప్రజలందరినీ ప్రజలందరినీ న్యాయం చేకూరుస్తానని.
అటు ఉంచి పదంని భజనంది మారం చేస్తాను, న్యాయం చేస్తాను, జనాలకు చేస్తాను, న్యాయం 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 చేస్తాను.
మాదం కాదు, న్యాయం. ఎవరికి న్యాయం న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా, దేవతాదిగా కాదు, దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దేవత చేస్తాగా, దేవత సాక్షిగా, దేవ సాక్షిగా భవానీ చేస్తాను.
జై హింద్.
జై హింద్. సార్
బషా, ప్రమాణ స్వీకారం చేసినావు, ఇప్పుడు నీకు ఏం శాఖ కావాలా?
నాకు మందు కావాలి, మంచిగా అంతే కుళాయి లేకుండా మందు పంపిస్తాం.
మందు శాఖ కావాలా? ఎన్ని లీటర్లు పంపిస్తావు?
పది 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 లీటర్లు
పది లీటర్లు పది లీటర్లు పంపిస్తావా? ఎందుకని?
నాకు జనాలు మంచిగా కావాలన్నా పంపిస్తాను, కావాలన్నా పంపిస్తాను.
నువ్వు తిక్కునైనా బచ్చా, మందు నువ్వు బాగా కనుక్కునేవే.
అడుగు మందు పంపిస్తున్నా చుట్టూ నాకాడ మనుషులు కావాలా, కుక్క తిరగా నాకాడ తిరగాల, మందు తాగాల, నా మాట వినాలా, లేకుండా మందు పోయాను జిందాబాద్ జిందాబాద్ అనాలా అంతే.
వాళ్ళంతా ఉంటారు అంతే, కుక్క మాత్రం తిరుగుతుంటారులే ఇంకా నీకు. మా భాష భాష జిందాబాద్, భాష జిందా అనాల. బా ఏం తెలియదు.
అన్న కరెక్ట్ అనాలా. మళ్ళీ మనుషులు మందుగానైనా మళ్ళీ మందు తాగితే వాళ్ళకి మళ్ళీ నీళ్ళైనా వాళ్ళకి ఇయ్యను, ఏమి ఇయ్యను, మందు ఇయ్యను ఇయ్యను ఇయ్యను.
మంది నేకమ్మ రాళ్ళకు మంది ఇవ్వవు,
నా తోడు వచ్చే మందు ఇచ్చా, లేకుండా ఇయ్యను.
మంది తింటాం. కనెక్షన్ అన్ని నీట్గానే పెట్టుకుంటావా? తిప్పేది గిప్పేది.
నాకాడ పెడతా, ఎవరు వచ్చినా అక్కడ అక్కడికి వచ్చాను, ఎవరు కడ ఎక్కడ పోతున్నా అన్ని చూసి వాళ్ళకి తీసేస్తా.
దో ఈసారి నువ్వు అసెంబ్లీకి పోయినప్పుడు పూలు అమ్ముకు అమ్మొద్దు చెప్తానా.
చెప్పను అమ్మను
నువ్వు ఆ బయట కూర్చొని పూలు అమ్ముతా మూర మూడు ముప్పై మూర యాభై అని అమ్మకూడదు, సరేనా?
అమ్ముతా ఇదే పూల అమ్ముతా కూడా ఇది ఎవరి సవాలు పెడతా, నోటి తిరగాల, రొడి చేయాలా, రొడి చేయాలా.
అమ్ముతావు అది ఈ పని అప్పుడు రెండు పనులు చెప్పుకుంటా. సరే.